jagan దా- jagan గారిపై రా రాయితో కొట్టాడు కదా కొట్టారు కదా, సో దాన్ని మీరు ఎలా చూస్తున్నారు రాళ్ల దాడి?
ఆ! ఆ! రాయితో ఇక్కడ కొట్టిండు అది.
ఎందుకు?
అంటే అంటే సేమ్ అది మ్యాజిక్, అది లాజిక్, ఆ మొత్తం వాళ్ళ దగ్గరనే ఉన్నాయి అన్ని.
అంటే ఇద్దరికి ఎట్లా తగిలింది బ్రో సేమ్ ప్లేస్ లో? అది మ్యాజిక్ అంటావా? ఉమ్,
సో ఇక్కడ కొట్టిండు చూసినావా, అది తప్పు. అది అసలు సూటిగా వాడు ఇక్కడ కొట్టబోయిండు, కాకపోతే అది బై మిస్టేక్ లో ఇక్కడ తగిలింది.
ఉమ్. పైన తగిలింది.
ఆ,
మరి గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కరెంట్ బిల్లులు వచ్చి ఐదు వందలు వచ్చేది, ఇప్పుడేమో రెండు వేలు నుంచి ఆ, పదిహేను వందల నుంచి రెండు వేలు వస్తున్నాయి.
అందు గురించే jagan గారు వద్దు అనుకుంటున్నాం మేము.
ఉమ్. దాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
అందు అందు గురించి jagan గారు వద్దు మాకు, Pawan Kalyan అన్న కావాలి.
ఉమ్.
చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినా Pawan Kalyan సీఎం అయినా మాకు రేట్లు తగ్గుతాయి, మాకు మంచిగా న్యాయం చేస్తాడు, ప్రజలకి మేలు చేస్తారు అని వాళ్ళు కావాలని మేము ఫిక్స్ అయిపోయినాం ఆల్రెడీ.
బ్రో Pawan Kalyan సీఎం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా మరి?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి, అవుతాడు, అందులో డౌట్ ఏం లేదు.
ఉమ్.
ఇప్పుడు కాకపోయినా ఈ ఎలక్షన్ కాకపోయినా నెక్స్ట్ అయినా అవుతాడు.
అడుగు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాలంటరీ వ్యవస్థని ఆ, ఆ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతే మొదటి మెగా డిఎస్ పైన మొదటి సంతకం పెడతా అంటున్నారు.
అవును.
అదే jagan గారు మొదటి సంతకం అయితే ఆ వాలంటీర్ల పైన పెడతా అంటున్నారు. దాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
అంటే ఇప్పుడు వాలంటీర్ ఎందుకు పెట్టిందంటే, jagan గారు ఎందుకు పెట్టిందంటే, ఏదో ఉండాలి, మేము ప్రభుత్వం నుంచి మేము ఇట్లా చేస్తున్నాము, ఆ, దీనివల్ల జనాలకు ఉపయోగం ఉందని పెట్టింది. కానీ అది నా దృష్టిలో ఏంటంటే వేస్ట్ అది పెట్టి.
ఉమ్, ఉమ్,
అంటే ప్రభుత్వం నుంచి ఉందని పెట్టిండు అంతవరకే, మేము పని చేస్తున్నాం జనాలకు అన్న ఆ ఆ కాన్సెప్ట్ తోటే పెట్టిండు. కానీ దానివల్ల ఉపయోగం ఏం లేదు, పెట్టింది కానీ అంతే, అది వేస్ట్.
ఉమ్. మరి ఉద్యోగ అవకాశాలు కానీ డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి?
లేవు డెవలప్మెంట్స్, ఉద్యోగాలు ఏమీ లేవు అక్కడ.
ఉమ్,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇప్పుడు డెవలప్మెంటింగ్ జరుగుతుంది, పేద ప్రజలకు మేలు జరుగుతుంది మెయిన్గా.
ఉమ్. మరి సూపర్ సిక్స్ పథకాలు పెట్టారు కదా చ- చంద్రబాబు నాయుడు గారు ప్రతిపాదించారు.
అవును అవును,
సో దాన్ని మీరు ఎలా చూస్తున్నారు? దాన్ని నిజంగా ఇంప్లిమెంట్ చేసే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేస్తారు, అందరికి న్యాయం చేస్తాడు. పేద ప్రజలకు ఎవరికైతే డెవలప్మెంట్సింగ్ కానీ పేద ప్రజలకు న్యాయం చేయాలని వా- వాళ్ళంతా తాపతీయగా ఆ మీటింగ్లు పెట్టి అందరికి చెప్తున్నాడు.
ఉమ్,
సో ఇప- అంతకు ముందుకు ఆ ఆయననే ఉండింటే, ప్రభుత్వం ఆయనే ఆ, చంద్రబాబు నాయుడు గారే ఉండింటే ఇప్పుడు డెవలప్మెంటింగ్ బాగా ఉంటుండే.
ఉమ్.
పేద ప్రజలు ఇప్పుడు ఆ రోడ్ల మీద పడి ఆ, ఏదో పని చేసుకుంటా ఉండకుంటుండే, ఒక స్థాయిలో ఉంటుండే పేద ప్రజలు మంచిగా.
ఓకే. సో సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాత ఎలక్షన్ లో వచ్చి ఓటు అడుగుతున్నారు jagan గారు.
అవును.
మరి ఏ మేర చేశారనుకుంటున్నారు మీరు?
ఏం చేసింది, ఏం చేయాలి. ఆ ఆ మందు ఏ మందు అవి మందు పెట్టిండ్రు, తెలంగాణ మీద వచ్చి పడుతుండ్రు వాళ్ళు.
ఆ, ఆ,
మందు గురించి తెలంగాణ నుంచి తీసుకొని వెళ్తుండ్రు. మాకు ఆంధ్రాలో మందు బాగాలేదు నాన్న, ఇక్కడైతే బాగుంది, దొంగతనంగా తీసుకుపోతుండ్రు.
ఆ,
మీరు న్యూస్లలో మీరు గిట్ట చూసింటారు.
ఓకే. ఓకే.
ఏ ఎట్లా అంటే దొంగచాటుగా తీసుకొని వెళ్తున్నారు. అక్కడ రేట్లు ఎక్కువ, సో ఆ మందు బాగాలేదు, ఆ మందు తాగి చనిపోతున్నారు జనాలు.
ఉమ్. ఆ, ఓకే. ఇప్పుడు రీసెంట్.